ఇటు అటు నుంచి వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. అబండెంట్ ల్యాండ్ అయితే ఎక్కడ కావాలి అక్కడ ఆయన అన్నట్టు ఒకటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మన పబ్లిక్ ఇంపార్టెంట్ సార్. VIP కస్టమర్లకు రోజు ఇబ్బంది లేదు. పబ్లిక్ రావాలి, నీట్గా రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత మనకు ఇబ్బంది అయితే కష్టం.
ముందుగా చేయాలి రాజు గారు. ఒక 20-25 ఎకరాలు బైఫర్కేట్ చేసి నీట్గా కడపలో చేస్తున్నారు కాబట్టి దాన్ని డెకరేషన్ కాడ నుంచి అన్ని.
సైడ్ కూడా పార్కింగ్, ఇదంతా కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అటు సైడ్ కూడా పార్కింగ్, ఫోర్ వీలర్.
అదో ఒకటి ఇదో ఇక్కడ.
ప్రతినిధుల సభ ఒకవైపుకు తీసుకొస్తే అది మనకి ఇప్పుడు ప్రతినిధుల సభ బాగా అలంకరణ ఇవన్నీ ఉంటాయి. పబ్లిక్ మీటింగ్ మళ్ళీ ఇంకో డిఫరెంట్. 2 రోజులు ఉండేది అదే కదా మెయిన్.
ఆడనే పెట్టేయచ్చు. ఇదంతా మీకు ఇట్లా రెక్టాంగిల్ షేప్లో వేసినా కూడా
డిస్టర్బెన్స్ ఉండదు.
రాజా.
ఇక్కడ పెట్టారు సార్. ఇదంతా పార్కింగ్.
ఇది పార్కింగ్ పెట్టుకున్నాం మనం. ఇప్పుడు ఈడా పార్కింగ్ పెట్టచ్చు, ఈడ పార్కింగ్ పెట్టచ్చు, ఈడ పార్కింగ్, ఈడ పార్కింగ్, దీని ఆపోజిట్ పార్కింగ్, ఇది పార్కింగ్, ఇది చెరువు ఈడ ఉంది, చెరువు బయట ఈ పక్కనంతా పార్కింగ్ ఉంది. ఈ నుంచి ఈ సర్కిల్ నుంచి 2.5 2 కిలోమీటర్లు, 2.5 లోపల.
ఇదంతా మనం ఫస్ట్ ఒక లేఅవుట్ చూపించారు కదా, ఇంట్లో కూడా మీటింగ్ పెట్టచ్చు అని నిలబడకుండా సరదా వచ్చేసేది.
సాక్షి
సాక్షి సర్కిల్ ఈ లేఅవుట్ ఇదంతా పార్కింగ్ పెట్టుకోవచ్చు, దీని దగ్గర పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నుండి యువతలే పార్కింగ్ అయిపోతుంది. మెయిన్ పార్కింగ్ అంతా ఇటు సైడ్ ఉంటుంది. అటు సైడ్ వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువ దూరం లేకుండా within 1.5 kilometre 2 kilometres మొత్తం పార్కింగ్ అయిపోతుంది. పెద్ద వెహికల్స్, VIP vehicles వరకు ఈ చిన్న లేఅవుట్ ఉంది కదా, వీళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఏమన్నా చేసే కదా.
బస్సులు డ్రాప్ చేసి వెహికల్స్ డ్రాప్ చేసి వచ్చి పార్క్ చేసుకోవచ్చు కదా.
పార్కింగ్
ఇప్పుడు ఇది మీ లిమిట్స్ లో ఉందా?
సాక్షి సర్కిల్
సైట్ ఐడెంటిఫికేషన్ నీకు పెడతా ఫోటోలు మ్యాటర్ అంతా.
పెట్టు. అరే డ్రైవింగ్ ఓనా? కాదు, ఓన్ డ్రైవింగ్ చేస్తాను మీకు. డ్రైవింగ్ బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్టుందిలా.
అన్నీ వచ్చు కాబట్టి వాళ్ళకి కావాలి.
పెట్టుకొని బహిరంగ సభకి రోడ్డు పెట్టుకొని
రోడ్డు పెట్టుకోవాలి సార్. అదే అది రోడ్డు తీసుకోవాలి.
వెనక ప్రతినిధులతో పెట్టుకోవచ్చు.
వేప చెట్టు వరకు
నేను చెప్పేది చూడండి, నేను చెప్పేది అటు సైడ్ నుంచి ఆ పక్కంతా మనం మహానాడు అది మన పార్టీ ప్రోగ్రామ్ చేసుకుని ఈ పక్కంతా మనం బహిరంగ సభ తీసుకున్నామంటే
దానికి గోడవారి రోడ్డు ఉందండి,
ఉంది.
లేదు, రైల్వే
వెంచర్ సార్ లోపలికి ఉంది రోడ్డు,
రోడ్డు తీసుకోవాలి.
వేసుకోవచ్చు రాజుగారు, ఏముంది రోడ్డు
లోపల రోడ్డు ఉంది.
వెంచర్ అది సిమెంట్ రోడ్డు.
అది కట్ చేసుకొని మనం రోడ్డు అంటే మీ స్కెచ్ ఉంది కదా, మీ స్కెచ్లో 20 ఎకరాలు 25 ఎకరాలు సపరేట్ చేసేసుకుంటే మిగతాది ఆయన చూశాక వాస్తు ఏది విత్
అది
రాజా.
పబ్లిష్మెంట్ ఏదైనా కూడా డయాస్ అయితే ఇటుకే తీసుకుపోతాడు ఆయన. వెస్ట్ సౌత్ రెండు ఇటే, నార్త్ ఫేసింగ్ అయినా ఈస్ట్ ఫేసింగ్ అయినా వెనక్కే పోద్ది ఇది.
డయాస్ ఇటు ఉండేదే రోడ్డు ఫేసింగ్ డయాస్ ఉంటే అది పబ్లిక్ అంతా ఆ పక్క ఉంటే మనం డయాస్ ఈ పక్క ఉంటే
రోడ్డుకే పబ్లిక్ ఉండాలి, రోడ్డు సైడే పబ్లిక్ ఉంటారు. లోపల సైడ్
నన్ను అడిగితే ఆ కాలువ అవతల కూడా మన వర్క్ కాలువ వెనకాల ఓన్లీ వర్కింగ్ ఏరియా పెట్టుకుంటే సరిపోతుంది అన్న.
అవును, అవసరం లేదు. ఈ షెడ్లు ఇవ్వతలు ఇక్కడ వరకు సరిపోతుంది.
మన వర్క్ బ్యాక్ అండ్ వర్క్ ఉంటుంది కదా.
సెటప్
ఆర్కే వాళ్ళ అతనేది
సైడ్ గట్టు వేప చెట్లు వచ్చేసి కాలువ.
ఓ ఓ ఎమ్మ.
అంటే మనకు ఒకటే వివిఐపి ఈవీఐపి పార్కింగ్ ఇవన్నీ కంపల్సరీ. నువ్వు ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ పార్కింగ్ 500 వెహికల్స్ లోపలికే వస్తాయి.
అవునన్నా, అవునన్నా, అది చూడండి ఆడ కాలవ.
అందుకే సైట్కి ఏమి ఇబ్బంది లేదు, సరిపోతుంది రెండింటికి. ఎటువైపు ప్రతినిధుల సభ తీసుకురావాలో, ఎటువైపు ఇది అనేది ఒకసారి.
మీరేనా? ఇది సైటు.